Hi friends, welcome to Prudhu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు చూడండి, పొద్దు జై స్కూల్కి వెళ్ళే టైంకి వాడైతే జై కేక్ తెచ్చుకున్నాడు. అట్లని వాడికి కూడా కావాలంటే ఇచ్చినాము. ఆ కవర్ అయితే అసలు విడిచిపెట్టట్లేదు, పేపర్ ప్లేటు. అది ఎందుకంటే దాంట్లో కేక్ కొంచెం క్రీమ్ అంటే ఉంది బాగాను, అది తీసుకొని తింటున్నాడు. వాళ్ళన్నీ అయితే స్కూల్కి వెళ్తున్నాడు. ఇప్పుడు చూడండి,
బాయ్ చేయి అన్నీకి.
చూసారా, వాళ్ళన్నీ కూడా ఆయన అయితే బాగా చెప్తున్నాడు. వాడు చూ వాడు ముఖం మొత్తం ఆ కేక్ అయితే పూసుకున్నాడు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా, పిల్లలు ఉంటే అసలు బిజీ బిజీగా లైఫ్ అంతా ఫాస్ట్గా అయిపోతుంది డే మొత్తము, అసలు టైం కూడా తెలుస్తలేదు. వీడు మార్నింగ్ లేచి వీడి పనులు, వీడి అడావుడి, వీడు పరిగెట్టడము, వీడి వెనకాల మేము తిరగడము, ఇవే అయిపోతున్నాయి. అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లడైతే మైల్ స్టోన్ అన్నీ క్రాస్ మంచిగా క్రాస్ చేసిండు.
అమ్మ అని పిలుస్తున్నాడు, ఆకలి వేసినా ఏమైనా అడుగుతున్నాడు, మళ్ళీ ఎవరికైనా పిలుచుకొని రమ్మన్నా సరే మంచి పిలుస్తున్నాడు.
ఈయనకైతే అసలు అంటే ఇప్పటి వరకు అయితే అన్ని గ్రోత్ అయితే చాలా బాగుంది. చూసారు కదా వీడు ఎట్లా తింటున్నాడు చూడండి, వాడు ముఖం చూడండి, ఫేస్ మొత్తము బ్లాక్గా చేసుకున్నాడు. అసలు ఇమ్మన్నా ఎంత ఇమ్మన్నా సరే వాడు ఇవ్వనని అట్లా తిరుగుతూనే ఉన్నాడు. నేను వాడు వెనకాల తిరుగుతున్నాను, వాడు నా వెనకాల నాకు తిప్పించుకుంటున్నాడు రూమ్ మొత్తము. జే అయితే ఇప్పుడు మార్నింగ్ లేచి రెడీ అయిపోయి వాడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు. చూడండి వీడి ఫేస్ ఎంత అందంగా ఉంది కదా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.